Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. గతం 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి కదా ఫ్రెండ్స్. ఎప్పుడు మారుతాయో, ఎప్పుడు పెరుగుతాయో, ఎప్పుడు తగ్గుతాయో అనేది ఎవరికి తెలియటం లేదు. భారీగా అయితే బంగారు ధరలు దిగొచ్చాయి కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని చూసే కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు తెలుసుకోవచ్చు, వెండి ధరలు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 7,105 రూపాయలు అయితే ఉంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 56,840 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 71,050 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చి 77,510 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 62,008 రూపాయలు అయితే ఉంది. ఒక గ్రామ్ చూసుకుంటే కనుక 7,751 రూపాయలు అయితే ఉంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 97,900 అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.